Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ 4వ వార్డులో బీజేపీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి రొట్టెల శ్రీనివాస్ చేపట్టిన ఇంటింటి ప్రచారానికి వార్డు ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోంది. శనివారం వార్డులోని పలు కాలనీల్లో పర్యటించిన ఆయనకు మహిళలు, వృద్ధులు, యువత ఘన స్వాగతం పలికారు. రొట్టెల శ్రీనివాస్కు రోజురోజుకు ప్రజా మద్దతు పెరుగుతుండటంతో వార్డులో బీజేపీ శ్రేణులు ఉత్సాహంగా ప్రచారంలో పాల్గొంటున్నాయి. ఈ సందర్భంగా రొట్టెల శ్రీనివాస్ మాట్లాడుతూ వార్డు ప్రజలు తనను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. వార్డు సమస్యల పరిష్కారం కోసం తాను 24 గంటలు అందుబాటులో ఉంటానని, కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులతో పాటు మున్సిపాలిటీ నిధులను తీసుకుని వచ్చి వార్డును అభివృద్ధిలో ముందు వరుసలో నిలుపుతానని హామీ ఇచ్చారు. ప్రస్తుతం వార్డులో మురికి కాలువలు, సీసీ రోడ్డు పనులు అసంపూర్తిగా ఉండటంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా వార్డులో వైకుంఠధామం లేకపోవడంతో ప్రజలు అంతిమ సంస్కారాల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, తాను గెలిచిన వెంటనే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తానని పేర్కొన్నారు. వార్డులోని అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్లు రానివారికి వెంటనే వచ్చేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇల్లు లేని నిరుపేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించే బాధ్యత నాది అన్నారు. రేషన్ కార్డులు లేని పేదలకు కొత్త కార్డులు వచ్చేలా పోరాడతామన్నారు. వార్డు సర్వతోముఖాభివృద్ధికి నిరంతరం కృషి చేసే తనకు ఓటు వేసి గెలిపించాలని ఆయన ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు ఎల్లేష్, దేవేందర్, కృష్ణ, వెంకటయ్య, మల్లేశం, మధు, కార్తీక్, బాబు, వినయ్, దాసు, చిన్న రాజలింగం, రవి, రాజు, కుమార్, భాగ్యమ్మ, మంగా, వజ్రమ్మ, లక్ష్మి కార్యకర్తలు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. గజ్వెల్లి మున్సిపాలిటీ, ప్రజ్ఞాపూర్ గజ్వెల్లి మున్సిపాలిటీ పరిధిలో 4వ వార్డు రొట్టెల శ్రీనివాసు కమలం గుర్తుకు నిలబడ్డాడు. అందరు ఆప్యాయంగా గల్లీ గల్లీ ఇంటింటికి పోతే స్వాగతం పలుకుతురు. స్వచ్ఛందంగా నా ఎన్నుకున్న ప్రజలంతా ఒకరికి చెప్తే 10 మంది వచ్చారు. మా సీనన్న నిలబడ్డాడు, ఏదన్నా రేపు పొద్దున మనకు ఆపద పడ్డా సంపద పడ్డా ఏదైనా ఆయన ఉంటాడు కాబట్టి ఒక వార్డుకు ఒక ఇంట్లో చెప్తే 10 మంది దగ్గర వచ్చారు. నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ముళ్ళు అందరూ వాళ్ళకి ఏదైనా రేపు పొద్దుగాల ఆపద పడ్డా కూడా ఇయ్యాలు ఉన్నట్టే రేపు పొద్దుగాల ఫోన్ కొట్టే సార్ నేను వాళ్ళ ఇంటికి పోయి ఖచ్చితంగా మంచి చెడు ఏందని నేను చూసుకుంటా, నేను అది చేస్తా కంపల్సరీ. ముఖ్యంగా బీడి కాలనీలో మాకు దృష్టికి వచ్చింది ఏంటంటే మోరీలు చక్కగా లేవు. ఇంతకుముందు 2 పార్టీలకు కంపల్సరీ ఓటేసినాం, ఇంతవరకు ఓటేసినప్పుడే కనిపించారన్న, ఇంతవరకు కనిపించలేదని ప్రతి ఒక్క ఇంట్లో మాకు విశేషం తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి నేను చెప్పిన ఈసారి హామీ ఖచ్చితంగా అమ్మ మన పార్లమెంటు సభ్యుడు మన రఘునందన్ రావు గారు ఈసారి కంపల్సరీ సీనన్న నాలుగో వార్డులో నువ్వు గెలిచిరా. బీడి కాలనీ డ్రైనేజీలు కానీ మోరీలు కానీ కొంతమందికి పింఛన్లు రాలేదు, కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదు. ఖచ్చితంగా మాత్రం నీకు హామీ ఇస్తున్న సీనన్న, నువ్వు ఆడవాడ పోయి ఇంటింటికి పోయి చెప్పు, ఖచ్చితంగా విజయం మనదే వస్తుంది కాబట్టి అవన్నీ ఖచ్చితంగా చేస్తాము. ముఖ్యంగా ఇప్పుడు మేము నడవాలంటేనే గల్లీలలో మాకు బాధ అనిపిస్తుంది. ఐదారేళ్ల కొల నుంచి వీళ్ళు ఎట్లుంటారో ఎట్లుకుంటారో, గల్లీలలో నడవాలంటే మోర్లు సక్కగా లేవు, డ్రైనేజీలు సక్కగా లేవు, ఒక్కొక్కరికి ఇల్లు లేదు, పింఛన్లు లేవు. చాలా దృష్టికి వచ్చింది కాబట్టి నేను కంపల్సరీ అమ్మ నేను హామీ ఇస్తున్న వాళ్ళకు వైకుంఠ దానం ఒకటి కూడా ఇప్పుడు చిన్న చిన్న పల్లెటూళ్ళల్లో ఖచ్చితంగా వైకుంఠం దహనాలు ఉన్నాయి. మా ప్రజ్ఞాపూర్ వస్తుంటే అద్మానం ఉన్నాయి, ఇజ్జత్ పోతుంది మాది. అది ఒకటి, బీడి కాలనీ ఒకటి, ఏ వాడలు ఉన్నా కూడా నేను కంపల్సరీ మాత్రం ఖచ్చితంగా చేస్తా అని నేను మాట ఇస్తున్నా. రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏదున్నా నాకు బలం ఉందంటే నా అక్క చెల్లెళ్ళు ఇవాళ ఒక్కరు చెప్తే 10 మంది వచ్చిర్రంటే అది సంతోషం నాకు. ఇదే విజయం రేపు పొద్దుగాల 11 తారీఖు నాడు ఖచ్చితంగా మీరు చూపెట్టాలని నేను కోరుతున్నాను. కమలం గుర్తుకే మన ఓటు, పువ్వు గుర్తుకే మన ఓటు. ఇప్పుడు మా అధ్యక్షుడు బైరి శంకర్ గారు కూడా మనకు సహకరిస్తున్నారు ఖచ్చితంగా. మా గజ్వేల్ అధ్యక్షులు కూడా మనోహర్ యాదవ్ కూడా కంపల్సరీ చేస్తారు. ప్రతి ఒక్కరు మనకు సహకరపడుతారు. ఖచ్చితంగా మాత్రం బీజేపీకే ఓటేయాలి, కమలం గుర్తుకే ఓటేయాలి, మన రొట్టెల శ్రీనివాస్కే ఓటేయాలని కోరుకుంటున్నాను. జై బీజేపీ, కమలం గుర్తుకే, కమలం.
మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డు బీజేపీ అభ్యర్థిగా మన రొట్టెల శ్రీనివాస్ గారు నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా కొద్దిగా ఏంటంటే పబ్లిక్లో వెళ్తే అన్న మంచి పేరు ఉన్నది, అన్న మంచిగా బాగా పనిచేస్తాడు. అలాగే మన త్రిశక్తి ఆలయంకి మంచిగా మనము ముందుండి వెనుదండి నుండి మంచిగా నడిపించి మంచి సహకారాలు చేశారు. ఇప్పుడు మేము వార్డులో తిరుగుతుంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి చాలా మంది మనలో చెప్తున్నారు, డెవలప్మెంట్ లేదు, ఏం లేదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు, మార్కెట్ ఏం లేదు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. అదేవిధంగా అందుకోసమని కొద్దిగా బీజేపీ అభ్యర్థి రొట్టెల శ్రీనివాస్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. కమలం పువ్వు గుర్తుకే మన జై బీజేపీ.
4వ వార్డు రొట్టెల సీనన్న నిలబడ్డాడు. మోడీ సర్కార్కు ఓటేయాలని సీనన్నను కోరుతున్నాం. గెలిపించుకుంటే 4వ వార్డు బాగుపడుతుంది, అందరు మంచిగా ఉంటామని సీనన్నను నిలబెట్టినాం. సీనన్న గెలవాలి. మెంబర్స్ అందరు కలిసి ఆ సీనన్నను గెలిపియాలి, పువ్వు గుర్తును గెలిపియాలి.